Praise the Lord. ఘనమైన దేవుని నామానికి మహిమ కలుగుగాక. నేను పరిశుద్ధుని, మీరు పరిశుద్ధులై ఉండుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ హృదయము, నీ శరీరము, నీ ఆలోచన సమస్తం పరిశుద్ధమై ఉండాలి. ఒకవేళ పాపతలంపు మానవ సహజం కనుక, మానవ సహజం పాపతలంపు వచ్చినప్పుడు ప్రభువాన్ని క్షమించను, అది నీ మైండ్లోంచి డిలీట్ చేసే వ్యక్తికి నువ్వు ఉండాలి. దేవుని వాగ్దానం మాత్రం స్థిరంగా పట్టుకునే వ్యక్తిగా నువ్వు ఉండాలి. పాపాన్ని ఖండించే వ్యక్తిగా ఉండాలి. మనుషులను ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. చాలా రకాలు ఉంటారు వాళ్ళు. మనుషులు ద్వేషిస్తారు, రాంగ్. ప్రభు యేసుక్రీస్తు వారి మార్గం ఏంటి? పాపాన్ని ఖండించారు, మనుషులను ప్రేమించారు. సో అనుకోవచ్చు, ప్రభు యేసుక్రీస్తు వారు పాపం చేసిన వారితో బాగా దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి పాపుల ఇంట్లోనే బస చేశారు. కారణం మీకు ఉదాహరణ చెప్తాను. నేను ఒక వైద్యుడిని. కరోనా టైంలో ఎన్నో కేసులు వస్తే ఆ కేసుల్ని నా ప్రాణం పోతే పోనని, వైద్యం ఇంపార్టెంట్ కదా అని ఇంట్లోంచి బయటకు రాని పేషెంట్లు కూడాను వాళ్ళకి ఫ్రీ వైద్యం చేసి కూడా సెలైన్లు పెట్టి ఇంజక్షన్లు వేస్తూ వారం రోజులు తల్లిదండ్రులు కుటుంబాలు ఆ పేషెంట్ దగ్గర చేరకపోతే తల్లి ఆ ఇంట్లో స్థానం తల్లికి పోలేకపోతే ఎవ్వరు చేరకపోతే వారం రోజులు 15 రోజులు డైలీ వెళ్ళి ఇవ్వాల్సిన ప్రతి బాటిల్ ఇంజక్షన్స్ అన్నీ ఇస్తూ వచ్చేవాడు. ఇక్కడ పాపం అనేది ఒక కరోనా జబ్బు లాంటిది. మరి ప్రభు యేసుక్రీస్తు వారు వెళ్ళకపోతే, వైద్యం చేయకపోతే, వాళ్ళకి ఆయన రక్షణ ఆయన వెళ్ళి ప్రభావం వెళ్ళకపోతే వాళ్ళ పాపం బయటకు వెళ్తుంది. వైద్యుడు అమ్మో కరోనా అని చెప్పి వైద్యుడు ఎలా పేషెంట్ దగ్గరికి వెళ్ళ పేషెంట్ చచ్చిపోతాడు. ఎవరో ఇక్కడ విన్నాను నేను, యేసుక్రీస్తు వారు పాపులను తిరగాలనేసి. పాపాన్ని సమూలంగా నాశనం చేయాలంటే ఆ పాపని తీయాలి తప్ప ఎవరో వాళ్ళు పాపం ఉందంటే ఆ వ్యక్తిని చంపేయకూడదు కదా. ఇది దుష్ట శిక్షణ అని ఉంటుంది. దుష్ట శిక్షణ అంటే దుష్టమైన ఆలోచనలకు చంపేమని శిక్షించేలా, రాంగ్. అలాగైతే ఈ భూలోకంలో ఎప్పుడు మనిషి ఉండడు, అందరూ పాపం చేసినారు. పాపాన్ని ఖండించాలి, ద్వేషించాలి, మనుషులను ప్రేమించాలి. లేదంటే నేను కూడా రక్షణ రాను కదా. యేసుక్రీస్తు వారు నువ్వు పాపాత్ముడు అంటే నేను ఈరోజు నిలబడలేను ఇక్కడ. ఈరోజు కరోనాలో చనిపోయిన వారు చనిపోయారు, బతికిన వారు ఈ రోజు నాకు కృతజ్ఞతగా నాకు వస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కృతజ్ఞత కలిగి ఉన్న కొంతమంది ఉన్నారు.
మరి ఆ రోజు వాళ్ళు చనిపోతే మరి నేను వైద్యుడిని అవ్వను, వాళ్ళు ఎవరు తెలియదు, ఇంకంత అయిపోయినట్టే. ఈరోజు వాళ్ళు కృతజ్ఞత కలిగి ఉన్నారంటే వాళ్ళ ఉన్న జబ్బుని ఆ రోజు మందుల ద్వారా వైద్యం చేసి అది బయట తీసి మనుషులు బతికారు. అలాగే మనిషి పాపం తీయటికి ప్రభు యేసుక్రీస్తు లోకానికి వచ్చారు తప్ప ఆయన మనుషుల్ని ద్వేషించడానికో మతకాలు పెట్టడానికి ఆయన మార్గం, one of way. Main concept ఆదాము అవ్వ దగ్గర జరిగిన పరిస్థితి పాపము. ఈ పాపాన్ని అవిధేయత బ్రతుకులు తీయటానికే మధ్యవర్తిగా ఆ రోజు ఉంటే, అయ్యా నేను ఆ పాపానికి అర్హుడును లేదా, తండ్రి వీరిని క్షమించండి అని చెప్పి వ్యక్తి ఆ రోజు అక్కడ మధ్యవర్తిగా లేరు, ఈరోజు ఉన్నారు. ఆయన ప్రభు యేసుక్రీస్తు వారు. చర్చికి వెళ్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, అన్ని సందర్భాలు ఆలోచన చేయక వాక్య సంబంధం అంటే రాతి మీద నీ కుటుంబం కట్టుకోవాలని ప్రభు మనం చేస్తూ ఉన్నాను. నీ గృహము ప్రభువైన బండనే క్రీస్తు పైన మీరు గృహాన్ని నిర్మించుకోండి. ఇసుకపై వేస్తే అనేక కుటుంబాలు చూస్తున్నారు కదా, భార్య భర్తకు వెళ్ళి ముక్క ముక్కలు చేస్తూ ఉన్నారు కదా, ఏదో చికెన్ చేసిన ముక్కలు మటన్ కొట్టినట్టు. చిన్న భిన్నమైపోతున్నాయి కుటుంబాలు. అవి ఇసుకపై పెట్టిన కుటుంబాలు. ఇసుకపై గృహం కడితే ఉండదు. క్రీస్తుని బండపైన కట్టమని ప్రభు మనం చేస్తూ. ఈ అంత్యదినంలో పాపం రుచిగా ఉంటుంది. యవనస్తులు డ్రగ్స్ బలైపోతూ ఉన్నారు కదా, మత్తు పదార్థాలు అలవాటైపోతూ ఉన్నారు. పాపాన్ని ఇంకా ఇంకా చురుకుంటూ పసి పిల్లల్ని చంపేస్తూ ఉన్నారు, పసి పిల్లల్ని చెరిపేస్తూ ఉన్నారు. వ్యవస్థ పోయింది, చెడిపోయింది. బాగున్నామని చెప్పుకుంటున్నారు, ఎక్కడ బాగున్నాం? స్వేచ్ఛ స్వాతంత్ర్యం ఎవరికి వచ్చింది? ఆడపిల్లల తల్లిదండ్రుల గుండెలు ఏ టైం కలగొంటుంది భయంతో ఉంది. బయటకు వెళ్ళి ఇంటికి వచ్చేంత వరకు ఉన్మాదం, మతోన్మాదం, ఉన్మాదం రెచ్చిపోతూ పశువుల రోడ్లు వెంబడి పశువులు అయితే ఎలాగ పరిగెడుతూ ఉంటాయి, అలాగే విచక్షణ లేకుంటే అవి ఎలా ప్రవర్తిస్తుంటాయో అలా ప్రవర్తిస్తున్న మనుషులు అయిపోయారు. ఇలాంటి సమయంలో మనం వారి కోసం ప్రార్థన చేద్దాం, మన నాయకుల కోసం, ప్రభుత్వం లేని నాయకులు, గ్రామాలు లేని నాయకుల కోసం, రక్షణ లేని మన సహోదరుల కోసం, మందిరాలకు వస్తున్న మన కుటుంబాల కోసం. ఈ పరిచర్య దేవుడు నాకు ఇచ్చిన భారాన్ని బట్టి నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. మీ సహోదరి సహోదరుడు, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే దేవుని మీద ఆనుకోవాలని ప్రభు మనం చేస్తూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ముఖ్య గమనిక, ఇలాంటి చిన్న చిన్న వీడియోలు మీ వరకు వస్తూ ఉన్నాయి, చూసిన వరకు వస్తూ ఉన్నాయి. ఇంకా చూడని వారు చాలామంది ఉంటారు. అవకాశం లేని వారికి మీరు ఒక విధంగా అవకాశం ఇవ్వండి. దేవుడు ఏర్పరచుకునే పనిలో మీరు పాల్పొందులాగా. ఈ ఛానల్ సత్య సువార్త కమ్యూనిటీ సెంటర్, సత్య సువార్త ప్రార్థన మందిరం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే కొంతమందికి వెళ్తూ ఉంటుంది, వాళ్ళు కూడా నీ వర్తమానాలు వింటారు. కేవలం ఈ వాక్యాన్ని 10 మందికి వెళ్ళాలని ఆశతోనే ఈ ఛానల్ ప్రారంభించి మీ కుటుంబాలన్నిటి కుటుంబాల కోసం ప్రతి శుక్రవారం ఉపవాసం ప్రార్థిస్తూ, ఆల్రెడీ నా కుటుంబాలు సబ్స్క్రైబ్ చేసుకున్న కుటుంబాల కోసం అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటూ ప్రత్యేకించి శుక్రవారం కూడా ఉపవాసం ప్రార్థన చేస్తూ మీ కుటుంబాలన్నీ క్షేమకరంగా దేవుడు తన మార్గాలను క్షేమకరమైన మార్గాన్ని నడిపించాలని ఆశిస్తూ మీ పిల్లలు కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉండాలని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ నా ప్రేమను తెలియజేస్తూ ఈ యొక్క పరిచయం ముందుకు తీసుకెళ్ళే భాగ్యం బాధ్యత మీకు కూడా నేను ఈ విధంగా అప్పగిస్తూ ఉన్నాను. పరిస్థితి.